ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, కరువు భత్యం ఉద్యోగుల హక్కు, సుప్రీంకోర్టు కీలక ఆదేశం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి. ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక ఎవరైతే ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక రెండు వేల ఎనిమిది రెండు వేల పంతొమ్మిది కాలానికి D.A చెల్లించండి, పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. ఇక లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులకు సుప్రీంకోర్టులో గురువారం భారీ ఉపశమనం లభించిందని చెప్పుకోవచ్చు. ఇక కరువు భత్యం D.A పొందడం ఉద్యోగుల చట్టబద్ధమైన హక్కు అని న్యాయస్థానం స్పష్టం చేసినట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది కాలానికి సంబంధించిన డిఏను ఉద్యోగులకు చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వాన్ని ఆదేశించినట్లు సమాచారం. ఇక బకాయి పడిన మొత్తంలో ఇరవై ఐదు శాతాన్ని మార్చి ఆరవ తేదీ కల్లా ఉద్యోగులకు అందజేయాలని జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ ప్రశాంత్ ఇక జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా ధర్మాసనం తెలిపినట్లు కూడా సమాచారం. ఇక అఖిల భారత వినియోగ ధరల సూచి ప్రకారం నిర్ణయించిన D.A లెక్కింపు విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం మెమోరాండం ద్వారా సవరించడానికి వీల్లేదని పేర్కొన్నట్లు సమాచారం. ఇక D.A అదనపు ప్రయోజనం కాదు, కనీస జీవన ప్రమాణాల నిర్వహణకు ఇది సాధనం అని పేర్కొనవచ్చు. ఇక పౌరుల సామాజిక ఆర్థిక సంరక్షణ బాధ్యత సంక్షేమ రా రాజ్య ప్రభుత్వాలదేనని ధర్మాసనం తెలియజేసినట్లు సమాచారం.
ఇక తీర్పు అమలు విషయంలో ఆర్థికంతో ముడిపడి ఉన్నందున మొత్తం D.A చెల్లింపు నిర్ధారణ, చెల్లింపుల షెడ్యూల్, విడతల వారీగా నిధుల విడుదల పర్యవేక్షణకు ఓ కమిటీని నియమిస్తున్నట్లు తెలియ వెల్లడించినట్లు కూడా సమాచారం. ఇక పదవి విరమణ చేసిన ఉద్యోగులు అప్పటి బకాయిలకు అర్హులేనని తెలియజేసినట్లు కూడా సమాచారం. ఇక ఏప్రిల్ పదిహేనవ తేదీ కల్లా స్థాయి నివేదిక సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మొత్తం D.A బకాయిలు రూపాయలు నలభై ఒక్క వేల కోట్లు ఉంటాయని అంచనా వేసినట్లు కూడా చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ఉద్యోగులు ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రభుత్వ ఉద్యోగులందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ కూడా ఈ సమాచారం చేరవేయండి. తద్వారా అందరికీ ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఇంకా మర్చిపోకుండా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో తెలియపరుస్తూ ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు మీ కామెంట్స్ ఎప్పటికప్పుడు చదివి ఎలాంటి వీడియోస్ కావాలంటే ఇంకా మరిన్ని వీడియోలు అప్లోడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.